హాయ్ అన్న, welcome back to my channel. నేను మీ దిలీప్. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే ఖతర్నాకున్నా. సో ఇవాళ చాలా రోజుల నుంచి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా అనుకున్నా. సో ఫైనల్గా అయితే మనకైతే నా చేతికి అయితే వచ్చేసింది. నా గోల్డ్, నా సీటు, నా హార్ట్ అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి అన్నట్టు. సో లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా. నా పాత ఛానల్ పోయింది, మళ్ళీ కొత్తగా క్రియేట్ చేసుకున్నా. క్రియేట్ చేసుకున్నా కూడా దాంట్లో కూడా చాలా స్ట్రగుల్స్ పడ్డా. సో మొత్తానికి అయితే అనుకున్నది సాధించి ఫైనల్గా నాకైతే ఈ యాడ్సెన్స్ నుంచి ఒక లెటర్ అయితే వచ్చింది, పిన్ నెంబర్ లెక్క. సో చాలా హ్యాపీగా ఉన్నా. నేను ఎన్ని వీడియోలు తీసినో దానికి డబల్ హ్యాపీనెస్ అయితే నాకు ఈ లెటర్ ద్వారా అయితే నాకైతే వచ్చింది. సో యాక్చువల్లీ నేను లాస్ట్ మంత్ అక్టోబర్ 12కి అయితే నేను అప్లై చేసిన. సో అడ్రస్ వెరిఫికేషన్ అది కాస్త 3 వీక్స్ అని చెప్పారు. సో ఆ 3 వీక్స్కి ఏమైంది కదా అంటే నేను ఇంకా లెటర్ 4 వీక్స్ దాటుతుంది, లెటర్ ఇంకా రాలేదు. అడ్రస్ కరెక్టే ఉంది, ఫోన్ నెంబర్ కూడా కరెక్టే పెట్టిన. సో అది వెరిఫికేషన్ కాలేదు, లేట్ అయిపోతుంది. ఎవరినైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా అని అడుగుదాం అనుకున్నా. కాకుంటే ఎవరిని అడిగినా అని నెంబర్ వస్తుంది వస్తుంది అని చెప్తున్నారు కానీ రాలేదు. నేను తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ సుధీర్ అన్న అని ఉంటాడు. సో అన్న నెంబర్ ఇచ్చిండు. ఆ నెంబర్ తోటి ఆయనకు కాల్ చేస్తే, సో పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కాల్ చేసిన ఫస్ట్. సో 5:30 6కి కాల్ చేస్తే తెల్లారి 10కి అని చెప్పారు. సో ఫోన్ చేసిన తర్వాత ఆయన లిఫ్ట్ చేసిండు, పోస్ట్ ఆఫీస్ అన్న. సో ఆయన లిఫ్ట్ చేసిన తర్వాత వచ్చింది లెటర్ వచ్చింది కానీ వెళ్ళిపోయిందని చెప్పిండు. 3 వీక్స్ దాటిపోయింది, వెళ్ళిపోయిందని చెప్పిండు లెటరు. సో అప్పుడే మళ్ళీ ఫోన్ చేసి అన్న ఇట్లా మళ్ళీ అప్లై చేస్తా అన్న, సో మీరు ఖచ్చితంగా చూడండి అన్న అని చెప్పి ఆయనకు రిక్వెస్ట్ చేసి మరి డైలీ ఫోన్ చేసేటోని, అన్న వచ్చిందా అన్న, అన్న వచ్చిందన్న అని ఎవ్రీడే 10కి ఫోన్ చేసి అడిగేటోని. సో ఫైనల్గా ఈరోజు మార్నింగ్ కూడా అట్లనే ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే బ్రో వచ్చింది నీ లెటర్ అయితే వచ్చింది అనడంతో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. సో మొత్తానికి అయితే నాకు ఈరోజు 11:30 12కి అట్లా ఫోన్ చేసిండు, లెటర్ అయితే తీసుకొచ్చి ఇచ్చిండు. సో గూగుల్ యాడ్సెన్స్ నుంచి Dileep Vlogs channel నుంచి అయితే సో మనకైతే అడ్రస్ వెరిఫికేషన్ అయితే వచ్చింది. సో పిల్లల మరి Dileep Vlogs అయితే సో నా ఫస్ట్ పేమెంట్కి అయితే ఇదొక ఫస్ట్ మెట్టు అనుకోవచ్చు. సో ఇక నుంచి మంచి మంచి వీడియోస్, మంచి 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 కంటెంట్ తోటి అయితే మీ దగ్గరికి అయితే వస్తా. సో యాక్చువల్లీ ఏంటి కదా అంటే ఇక్కడ దగ్గర, సో యాక్చువల్లీ ఏంటిది అంటే తీసేది కూడా మొత్తం కార్తీగాడు అన్నట్టు. సో ఏంటి కదా అంటే మనకు కార్తీగాడు కానీ అట్లనే వీడియోస్ మేము ఇంకా రీల్స్ కూడా చేస్తాం మేమిద్దరం. సో ఈ రీల్స్ అన్న ఛానల్ ఏంటిదే?
రీల్సా? రీల్స్లో కార్తీక్ ఉంటుంది, కార్తీక్ 03.
సో కార్తిక్ 03. సో మేమిద్దరము లాస్ట్ 15 డేస్ బ్యాక్ ఒక రీల్ పెట్టినాం. ఆ రీలు చాలా వైరల్ అయిందన్న. సో ప్రేమ కావాలి మూవీ నుంచి ఆ రీల్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అట్లనే హీరో ఆది అన్న కూడా మాకు సపోర్ట్ చేసిండు అన్న. సో చాలా మంచిగా ఉందని అయితే కామెంట్ మనకైతే లైక్ అయితే పెట్టిండు. ఇప్పుడు మా వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో కూడా మాకు స్టోరీ అయితే మెన్షన్ చేసిండు. సో దానికి చాలా హ్యాపీగా ఉన్నా. అట్లనే మనకు ఇది చూసుకుంటే ఇది నా 3-4 ఇయర్స్ కష్టం అనుకొని చెప్పుకోవచ్చు ఇక. సో దీని తర్వాత బ్యాంకుకి వెళ్ళిన ఇందాకనే, వెళ్తే మనకు ఇంకొక పిన్ కూడా ఇచ్చారు. ఆ పిన్ ఇది మొత్తం సబ్మిట్ చేద్దాం ఈరోజు. సో మొత్తానికైతే మీరు అందరు సపోర్ట్ చేస్తున్నందుకు నాకు thank you so much అన్న. సో మీరు ఇంకా అట్లనే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో కంటెంట్ అట్లనే వ్లాగ్స్, కుకింగ్ వీడియోస్ ప్రతి ఒక్కటి కూడా మీకు ఇస్తూనే ఉంటా. సో లాస్ట్ 1 మంత్ వీడియోలు అయితే కొంచెం లేట్ వస్తున్నాయి, ఎందుకంటే నా ఫోన్ పోయింది, మీ అందరికీ తెలుసు. సో ఈ కాలం నుంచి అట్లా కాకుండా కొత్త ఫోన్ అయితే తీసుకున్నా, అది కూడా ఈఎంఐ తీసుకున్నా. సో కంటిన్యూగా దాని పని అది చేసుకొని పోతుంది. సో మన పని అయితే వీడియోలు తీద్దాం, వ్లాగ్స్, కుకింగ్ వీడియోస్ అన్ని ప్రతి ఒక్కటి అయితే సో మేము ముంగటికి అయితే తీసుకొస్తా. So thank you so much support చేస్తున్నందుకు, thank you so much. So మీరు ఇంక ఇట్లానే సపోర్ట్ చేయండి. Thank you, love you.